వాగుపై తగ్గిన వరద, కొట్టుకుపోయిన బ్రిడ్జ్, ఇందుర్తి కోహెడ మెయిన్ రోడ్డుపై రాకపోకలకి అంతరాయం. ఎల్లమ్మ వాగుపై హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలి. Lakshmi charitable trust chairman Raghunath Reddy. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో కురుస్తున్న వర్షాలకు ఇందుర్తి కోహెడ మెయిన్ రోడ్డుపై గ్రామాల మధ్య రాకపోకలకి అంతరాయం ఏర్పడుతుంది. వరద నీరు వచ్చి వాగుపై ఉన్న రహదారిపై చేరుతుండటంతో అధికారులు ఆ మార్గాన్ని నిలిపివేస్తున్నారు. ఈ రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి అంతేకాకుండా వరద ఉధృతికి రోడ్డుతో పాటు బ్రిడ్జి కొట్టుకుపోయింది. ప్రజలకు రాకపోకలకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వెంటనే are and B అధికారులు కానీ స్థానిక అధికారులైనా రాకపోకలకి ఇబ్బంది లేకుండా తాత్కాలిక మరమ్మతులు నిర్మించి వెంటనే ఆ వాగుపై హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, వర్షాకాలంలో ప్రజా రవాణా సౌకర్యాలని మెరుగుపరచాలని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ని Lakshmi charitable trust chairman, senior journalist Gade Raghunath Reddy కోరారు.